Hi sir.
అండి.
సార్ ఎక్కడి నుంచి వచ్చారు?
మేము ఇక్కడ అత్తపూర్ దగ్గర చింతల్మెట్.
చింతల్మెట్. ఓకే, మా కంపెనీ గురించి ఎలా తెలిసింది మీకు?
ఫోన్లో చూసాం, యూట్యూబ్లో ఏవిఆర్ అని ఉంది, పోయి తెలుసుకుంటే అర్థమవుతుంది కదా అని వచ్చినాము.
ఓకే ఓకే,
ఇక్కడ మీ వర్క్షాప్లో చూసినాము, అక్కడ షాప్లో కూడా చూసినాము.
ఇంకోటి మీకు ఇప్పుడు ఈ బిజినెస్ గురించి ఏమైనా ఐడియా ఉందా? మిషన్ గురించి?
Paper Plates గురించి బిజినెస్ చేయాలని ఒక మూడు నాలుగు సంవత్సరాలకి వెళ్ళి అనుకుంటున్నాము, కానీ దాని గురించి అంత అవగాహన లేకుండే మాకు.
ఓకే ఓకే,
ఈ బిజినెస్ చేసిన వాళ్ళ దగ్గర కూడా కొద్దిగా తెలుసుకున్నాము, వాళ్ళు కూడా మాకు చెప్పిర్రు సెవెంటీ పర్సెంట్. ఇక్కడ వచ్చిన తర్వాత కూడా మళ్ళీ బిజినెస్ ఎట్లా చేయాలి, పేపర్ది అది వర్క్ మెటీరియల్ వాళ్ళు ఎక్కువ తీసుకుంటే కొద్దిగా తక్కువ రేట్లో చేయవచ్చు, లేదంటే
సో మొత్తం ప్రాజెక్ట్ రిపోర్ట్ ద్వారా మొత్తం చెప్పారు మీకు.
చెప్పారు.
ఓకే, సో ఇంకోటి రా మెటీరియల్ ఎలా మరి? రా మెటీరియల్ గురించి మీకు ఏమైనా ఐడియా ఉందా? రా మెటీరియల్ ఎక్కడ దొరుకుతుంది ఎలా?
రా మెటీరియల్ ఇక్కడ కూడా దొరుకుతుంది అని చెప్పారు, అక్కడ కట్టేదాని దగ్గర కూడా దొరుకుతుంది అని చెప్పారు.
ఓకే, వాళ్ళు ఎలా మరి వాళ్ళకి ఎలా కాంటాక్ట్ అయ్యారు మీరు? మీకు ఏమైనా కాంటాక్ట్స్ ఇచ్చారా లేకపోతే మీకు?
మాకు Paper Plates వర్క్ చేస్తున్నారు, వాళ్ళు కూడా కాంటాక్ట్ కల్పిస్తాము.
ఓకే
ఒక ఒక లోడ్ తీసుకుంటే మీకు ట్రావెల్ రాను పోను అదేం లేకుంటుంది, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది అని చెప్పారు.
ఓకే, ఫ్రీ ట్రాన్స్పోర్టేషన్ ఉంటుందని చెప్పి చెప్పారు. ఓకే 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 ఇంకోటి ఇప్పుడు మీరు చాలా కంపెనీస్ వెళ్ళారు కదా, చాలా కంపెనీస్ చూశారు కదా, ఇది మా ఏవిఆర్ కాకుండా ఇంకా చాలా కంపెనీస్ చూశారు కదా?
మేము ఏవిఆర్ కాకుండా కూడా ఇంకా మూడు నాలుగు చూసాం.
అవును చూశారు కాబట్టి మీకు అక్కడ అండ్ ఇక్కడ కొట్టి మీకు ఏమన్నా?
ఇక్కడ వర్క్ జర మంచిగా అనిపించింది, ఫినిషింగ్ కూడా ఇక్కడ మిషన్లది కూడా జర మంచిగా అనిపించింది.
ఓకే ఓకే
జర ఇక్కడ కేర్ఫుల్గా కూడా ప్రిపేర్ చేస్తున్నారు. ఇక్కడ వీళ్ళు వచ్చిన కస్టమర్ని మంచిగా రిసీవ్ చేసుకుంటున్నారు, ఎలా సంజాయించాలో అట్లా వాళ్ళు వివరిస్తున్నారు, మా ఎట్లా చేయాలి బిజినెస్ అనే విధంగా.
ఓకే ఓకే
అది మాకు జర నచ్చింది.
ఓకే ఇంకోటి ఇప్పుడు మీరు మిషన్ తీసుకోవాలంటే మిషన్ బుక్ చేశాక ఎన్ని రోజులు టైం పట్టింది సార్ మీకు మిషన్ రెడీ అవ్వడానికి?
ఒక ఐదారు రోజులు
ఐదారు రోజులు. ఓకే ఓకే మరి ట్రాన్స్పోర్ట్ ఎలా సార్? మీరు వెహికల్ తెచ్చుకున్నారా లేక ఇక్కడ నుంచి ఇక్కడ వెహికల్ ఏమైనా ప్రొవైడ్ చేశారా మీకు?
ట్రాన్స్పోర్ట్ మేము వెహికల్ తెచ్చుకోలేము, వీళ్ళకి ఐడియా ఉంటుంది, ఎప్పుడు మిషన్లు ట్రాన్స్పోర్ట్ చేస్తుంటారు కాబట్టి వాళ్ళకే చెప్తే వాళ్ళే వెహికల్ మాట్లాడి ప్రైవేట్ చేస్తున్నారు.
ప్రొవైడ్ చేశారు.
వీళ్ళు పంపించే వరకు వాళ్ళది ఉంటుంది, తర్వాత అక్కడ ఏమైనా దింపుకునేది ఏమన్నా ఉంటే మీరు అక్కడ మాట్లాడుకొని క్రేన్ మాట్లాడుకొని దింపించుకోండి అని చెప్పారు.
ఓకే
అయితే నిన్న నేను అక్కడ ఒక క్రేన్ మాట్లాడినా, ఆడికి పోయిన తర్వాత ఆయన పిలిపించుకొని అన్లోడ్ చేసుకోవాలి.
ఓకే సో ఇప్పుడు ఇదంతా చూశారు, ఇప్పుడు మీరు మిషన్ చూసా మిషన్ తీసుకెళ్ళారు. సో మా కంపెనీ గురించి మీరు ఏమైనా చెప్పాలనుకుంటున్నారా?
ఇక మేము అడ్వైజ్ తీసుకునేది ఉంది, ఇప్పుడు అయిపోలేదు, ఇప్పుడు స్టార్ట్ కదా మాది.
Okay
అడ్వైజ్ తీసుకునేది ఉంటుంది, తర్వాత తర్వాత కూడా ఈ రోజుకే కథం కాదు కదా, మళ్ళీ మనకు మంచిగా నడిచిందంటే ఇంకొక మిషన్ తీసుకుంటాం, ఇంకొక మిషన్ తీసుకుంటాం అట్లా.
okay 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 thank you.